జీవిత పోరాటంలో క్షతగాత్రుడై నేలకొరిగిన ఒక యోధుడికి హార్దికంగా, ఆర్థికంగా చేయూతనిచ్చే ఓ సత్కార్యములో భాగస్వాములైన చేయూత టీం సభ్యులందరికీ కృతజ్ఞతలు. ఆటో డ్రైవర్ శేషగిరి తన బాల్యంలో అక్షరం వెంట పరుగులు తీసినా జీవితం కర్కశంగా పక్కకు తోసేసింది. ఆ కసితో అక్షర విజయం సాధించాలని తన బిడ్డల్నే ఆయుధాలుగా చేసుకుని పోరాటం మొదలుపెట్టాడు. అక్షరాల బాటలో మూడు చక్రాల ఆటో నడుపుతూ మూడు పూటలా కడుపు నిండని ఆర్థిక స్థితిలో ఉన్న తన బిడ్డల్లో ఒకరిని ఎంబీఏ, మరొకరిని ఇంటర్ చదివిస్తూ భవిష్యత్తు కోసం బంగారు కలలతో ఉన్న ఆ ఆటో డ్రైవర్ శేషగిరికి మెదడులో కణితి వల్ల కళ్ళు పోయే స్థితి వచ్చింది. ఆర్థిక అవసరాలు బాణాలై గుచ్చుతున్నా మొండిగా ముందుకు సాగిన శేషగిరి కూలబడ్డాడు. మూడు చక్రాలు తిరగడం మానేశాయి. అతను అమితంగా ప్రేమించిన అక్షరము అవాక్కైంది. ప్రాణాంతకమైన ఆ మెదడులోని కణితి ఓ నిండు కుటుంబాన్ని ఛిద్రం చేస్తున్న వేళ అవసరానికి ఆదుకునే ఆపన్న హస్తం చేయూత శేషగిరికి ధైర్యం చెప్పింది. వందల చేతులున్న చేయూత తన దాతృత్వం నిండిన ప్రియ నేస్తాలతో ఆ ఆర్తుడిని ఆదుకోవడానికి ముందుకొచ్చింది. గుండెలు తమ సానుభూతిని వర్షించాయి, సహృదయాన్ని సమర్పించాయి, 1,00,000 రూపాయలు సమకూరాయి. ఒక ఛిద్రం కాబోతున్న కుటుంబాన్ని నిలబెట్టడానికి అక్షరం కోసం అనవరతం శ్రమించిన ఒక యోధుడికి అతడు క్షతగాత్రుడైన వేళ చేయూతనిస్తూ చేయూత టీం ఆ 1,00,000 రూపాయలతో అతని జీవితానికి ఒక ఆసరాగా నిలవాలని ముందుకు సాగుతోంది. మీ సహృదయాల సాక్షిగా ఆ 1,00,000 రూపాయలు అతని అక్షర లక్షల లక్ష్యం కోసం సమర్పించబడుతోంది ఈరోజు.
నా పేరు శేషగిరి అండి. మాది కాకినాడ. నాకు బ్రెయిన్లోని రక్తం గడ్డకట్టిందండి. నా ఆర్థిక స్తోమత బాగోక చేయూత ఫౌండేషన్ వారిని రవి గారిని సంప్రదించామండి. తక్షణ సాయం కింద ఆయన 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. అది నా ట్రీట్మెంట్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఫౌండేషన్, చేయూత ఫౌండేషన్ రవి గారికి, హలీం గారికి, నారాయణమూర్తి గారికి, బాషా గారికి కృతజ్ఞతలండి. అలాగే ఈ ఫౌండేషన్ సభ్యులు సాయం చేసిన వారందరికీ కూడా నా కృతజ్ఞతలండి. నేను కూడా ఇందులో ఒక సభ్యుడిని, నేను కూడా నాకు తోచినంత సాయం చేస్తానని చెప్పేసి నేను ఇందులో ఒక సభ్యుడిగా కొనసాగుతాననేసి తెలియజేసుకుంటున్నాను.